బహుజన టీచర్స్ ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్రం నేటి ప్రెస్ మీట్ కార్యక్రమంలో BTF జిల్లా అధ్యక్షులు గౌరవ సాయిల్ గారు, ప్రధాన కార్యదర్శి గౌరవ స్వామి నాయక్ గారు, రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ గౌరవ బిఆర్ సాగర్ గారు మరియు BTF జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ ప్రకాష్ పవార్ గారు మరియు నా పేరు మెగావత్ సంతోష్ నాయక్. నేను రాష్ట్ర స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నా. మరి ఈరోజు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ యొక్క చరిత్రలో, హిస్టరీలో మనం చూసినట్టయితే గతంలో ఎన్నడూ లేని విధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి PGHM promotions కావచ్చు, SGT నుంచి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్స్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ సెకండ్ నుంచి గ్రేడ్ 1కి మార్చడం కావచ్చు, PET నుంచి PD promotions కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 35,000 మంది టీచర్లని ప్రమోషన్స్ ఇప్పించినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని మరియు యంత్రాంగాన్ని మేము అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం BTF తరఫున. అదే రకంగా మొన్న లాస్ట్ మంత్ కూడా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కొంతమంది టీచర్స్ దూరం అవుతుందన్న నేపథ్యంతో వాళ్ళు జాయిన్ కూడా కాలేదు. మరి అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న విద్యార్థులకు విద్యారంగం అంటే విద్య పట్ల ఎటువంటి ఆటంకం కలగకుండా వెంటనే నెక్స్ట్ సీనియారిటీ ఎవరికైతే ఉందో వాళ్ళకు మళ్ళీ మంత్లీ మంత్లీ ప్రమోషన్ ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఏ సమాజంలో అయితే పాఠశాలలు కలకలలాడతాయో, ఏ దేశం అయితే విద్యని గట్టిగా పట్టుకుంటుందో, ఏ దేశమైతే విద్య మీద పెట్టుబడి పెట్టి గొప్ప పౌరులను తయారు చేస్తుందో ఆ దేశం ఈరోజు ప్రపంచాలలో చాలా అగ్రస్థాయిలో ఉన్నటువంటి విషయం మనకు తెలుసు. మరి అట్టడుగు స్థానం నుంచి పల్లెటూరు నుంచి వచ్చిన ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో అది గుర్తెరిగి ఈ రకంగా ప్రమోషన్స్ ఇవ్వడం, పేద పిల్లలకి ఒక మంచి డిజిటల్ విద్య అందేటట్టు, ఏఐ రూపేణ అందేటట్టు చేయడం ఈ సందర్భంగా మా యూనియన్ పక్షాన కూడా మేము అప్రిషియేట్ చేస్తూ ఉన్నాం. మరి ఈ ఆన్లైన్ పనులు చేయడానికి హెచ్ఎంలకి, టీచర్లకి చాలా చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ ఆన్లైన్ పనుల కనీసం కాంట్రాక్ట్ బేసిస్లో అయినా అటువంటి ఎంప్లాయీస్ని కాంట్రాక్ట్ పద్ధతిలోనైనా నియమించాలని కోరుతా ఉన్నాం. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఏ ప్రభుత్వమైనా బాగా సక్సెస్ఫుల్గా నడవాలి అంటే ఎంప్లాయీస్ యొక్క ప్రోద్బలం చాలా అవసరం. ఈరోజు ఎంప్లాయీస్ పరిస్థితి చూస్తే 5 డిఏలు ఇప్పటి వరకు చూస్తే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, పిఆర్సీ పెండింగ్లో ఉంది. 5 డిఏలు అంటే మామూలు మాట కాదు. ఈరోజు పెరిగినటువంటి ధరలకు అనుకూలంగా మాకు డిఏలు రావాల్సిన సందర్భంలో మరి మన ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇంకోటో తెలియదు కానీ మరి అవన్నీ కూడా బకాయిలు అలాగే ఉన్నాయి. ఈ రకంగా ఉంటే ఒక ఎంప్లాయీ తనకు ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు తన కుటుంబాన్ని సరిగా నడపలేక వారి పిల్లల యొక్క ఫీజులు కావచ్చు, హెల్త్ విషయంలో కావచ్చు, ఇంకా తదితర విషయాల్లో ముందుకెళ్ళలేక ఆయన చేసే జాబ్ పట్ల సరైన కాన్సన్ట్రేషన్ పెట్టడు అని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. కాబట్టి 5 డిఏలను మంజూరు చేస్తూ వెంటనే మంచి ఫిట్మెంట్తో పిఆర్సీని ప్రకటించాలని సంఘపక్షాన కోరుతా ఉన్నాం. అదే రకంగా మన ఉప ముఖ్యమంత్రి సబ్ కమిటీ ఏదైతే ఉందో నెలకి 700 కోట్ల రూపాయలని మేము విడుదల చేస్తూ జీపీఎఫ్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ కావచ్చు, పెండింగ్ ఏరియర్స్ కావచ్చు, సప్లిమెంటరీ బిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా నెల నెల మేము ఒక 700 కోట్ల చొప్పున రిలీజ్ చేస్తూ మీ ఎంప్లాయీస్ని ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అవి 700 క్రోర్స్ వచ్చినట్టు లేదు, ఒక నెల ఏమో వచ్చింది, ఆ తర్వాత 300 కోట్లు, 280 కోట్లు అట్లా రావడం జరిగింది. వాటిని కూడా మనసులో పెట్టుకుని ఇమీడియట్గా రిలీజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఇక ఇంకోటి, ఏమాత్రం ఫైనాన్స్ సంబంధం లేకుండా, ఏమాత్రం రుణభారం లేనటువంటి ఇంకో కోరిక, 12 సంవత్సరాలు స్కూల్ అసిస్టెంట్ సర్వీస్ని పూర్తి చేసుకున్నటువంటి ఆ స్కూల్ అసిస్టెంట్స్ కావచ్చు, వాళ్ళకి ఈక్వలెంట్గా ఉన్నటువంటి LFL head masters కావచ్చు, వీరికి గజిటెడ్ హోదా కల్పించి, అంటే ఈరోజు పీజీహెచ్ఎంకు ఉన్నటువంటి హోదాను కల్పించి మరి ఆ హోదా ఇవ్వవలసిందిగా సంఘ పక్షాన మేము కోరుతా ఉన్నాం. ఇదే కాకుండా అడిక్వసీ, ఈరోజు అడిక్వసీ ఈ ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ని పట్టి పీడిస్తున్నటువంటి భూతం, మరి మేమెంతో మాకంతా అన్నట్టు మరి రావాల్సినటువంటి ఉద్యోగాలలో ఓపెన్ కేటగిరీలో వచ్చినా కానీ, మెరిట్ లిస్ట్లో ముందొచ్చినా కానీ వాళ్ళని రోస్టర్ పాయింట్లో మాత్రమే కూర్చోబెట్టి మీ ఎస్సీలు అయితే 15%, ఎస్టీలు అయితే 10% అన్నట్టు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు వచ్చినటువంటి కోర్టు తీర్పు కూడా దివ్యాంగులకు సంబంధించి కోర్టు చివాట్లు పెట్టడం జరిగింది. దీని మీద ముఖ్యంగా ప్రభుత్వం ఆలోచన చేసి మరి ఈ రకంగా ఎందుకు జరుగుతూ ఉంది, గత దశాబ్ద కాలం పాటు ఇదే జరుగుతూ ఉంది, దీన్ని సవరించి ఎస్సీ ఎస్టీలకు దక్కేటటువంటి వాటని వాళ్ళకు కల్పించాలని, అవసరమైతే బీసీలకు కూడా ఈరోజు 42% ఏదైతే అంటుర్రో 42% బీసీలకు కూడా వారి వాటా వారికి దక్కేటట్టు ఉద్యోగాలలో కావచ్చు, ప్రమోషన్స్లో కావచ్చు దక్కేటట్టు చేయాలని, మరి ఈ ప్రభుత్వం ఈ యొక్క బడుగు బలహీన వర్గాల మనసెరిగిన ప్రభుత్వం కాబట్టి విన్నవించుకుంటూ నేను ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై పూలే, జై శ్యామ్.
N Sailu, BTF Bahujan teachers federation జిల్లా అధ్యక్షులు. మరి ఈనాటి ఈ యొక్క పత్రికా ప్రకటన ముఖ్య అంశం ఏంటంటే, ఈనాడు ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి సమస్యలపైన మా సంఘ పక్షాన మేము గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయబోతున్నాం. మరి ఆ అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల మీద మరి ఈనాడు ఉపాధ్యాయులు ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించి మరి ఈనాడు ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి అడక్వసి విధానం పైన కానివ్వండి, ఈ పిఆర్సీ అంశం ఇప్పటికీ దాదాపు 2 సంవత్సరాలు గడిచింది. అట్లాగే డిఎల్ అంశాలకు సంబంధించింది. ఇవన్నీ ఏవైతే గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ వాటితో పాటు మరి ఈనాడు ఉన్నటువంటి ముఖ్యంగా అన్నిటికంటే మరి పెన్షన్, ఉద్యోగుల యొక్క పెన్షన్ని మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ, మరి ఆ హామీని కూడా నెరవేర్చుకోవడానికి గవర్నమెంట్ కూడా 2 సంవత్సరాలు పూర్తి కావాల్సి వచ్చింది. మరి దాని మీద కూడా ఏదో ఒక నిర్ణయాన్ని స్టాండింగ్గా తీసుకొని మరి ఉద్యోగులు ఎదుర్కొంటున్న అతి ప్రధానమైన సమస్య నుండి పెన్షన్ని ప్రతి ఒక్క ఉద్యోగ హక్కుగా మరి ప్రతి ఒక్కరికి ఆ హక్కుని కల్పించడానికి రిటైర్మెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్క ఉద్యోగి కూడా దాని యొక్క ఫలాన్ని అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఆ హక్కుని ఖచ్చితంగా మరి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆనాడు ప్రభుత్వం మరి అధికారంలో రావడానికి ఇచ్చినటువంటి హామీని తూచా తప్పకుండా మరి న్యూ పెన్షన్ విధానం కాకుండా దాన్ని వ్యతిరేకిస్తూ ఓల్డ్ పెన్షన్లో వచ్చే విధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి ఆ యొక్క ఫలాలు వచ్చే విధంగా ప్రభుత్వం దాన్ని అమలు పరచాలని చెప్పేసి కోరుచున్నాం. కాబట్టి ఈ అంశాలన్నింటినీ కూడా మరి సవినయంగా ప్రభుత్వం ఇప్పటివరకు ఫ్రెండ్లీ ప్రభుత్వం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మిగతా అంశాలన్నింటినీ కూడా తీరుస్తుందని చెప్పేసి అనుకుంటూ, మరి గవర్నమెంట్ యొక్క అన్నిటికంటే ఇంకో అంశం ఏంటంటే ఉద్యోగుల యొక్క హెల్త్ విధానం, దాని మీద ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ మేము మా సంఘపక్షంగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఆ యొక్క కమిటీని కూడా తొందరగా మరి దాని యొక్క విధి విధానాలు రూపొందించి మరి దాన్ని కూడా తూచ తప్పకుండా పాటించగలుగుతుందని, ఉద్యోగుల యొక్క ఆరోగ్య విధానాన్ని కూడా గవర్నమెంట్కి ఎంతో ప్రాధాన్య అంశం కాబట్టి దాన్ని కూడా తొందరగా తీరుస్తుందని అనుకుంటూ మరి నేను ఈ యొక్క అంశాన్ని ముగిస్తున్నాను.